హలో, నమస్తే, వనకం. నేను మీ పూజాని. సో ఆషాఢ మాసం అయిపోయి మనమందరం శ్రావణ మాసంలోకి వెళ్తున్నాం. శ్రావణ మాసంలో మనం ప్రత్యేకంగా భక్తి శ్రద్ధలతో చేసుకునేది ఏదైనా ఉంది అంటే అది వరలక్ష్మి వ్రత పూజ. సో ఇవాళ నేను మీ అందరికీ వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలి, పూజా విధానం ఏంటి అనేది చెప్తాను, వినండి. వరలక్ష్మి వ్రతం రోజు తెల్లవారుజామునే లేచి తలంటు స్నానం చేసుకొని ఉతికిన బట్టల్ని లేదా కొత్త బట్టల్ని వేసుకోవాలి. లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా ఫోటోను తూర్పు దిశలో ఉంచాలి. బియ్యం గిన్నెలను విగ్రహం దగ్గర ఉంచాలి. అలాగే కుంకుమ, పసుపు, తమలపాకులు, ఐదు రకాల పువ్వులు, ఐదు రకాల పళ్ళు, ఎండు ఖర్జూరాలు, వెండి నాణాలు, అమ్మవారికి పట్టు చీర, జాకెటు, గాజులు, ఇలా ఇవన్నీ అమ్మవారి దగ్గర ఉంచాలి. ఆ తర్వాత ఒక కలశం తీసుకొని ఆ కలశంపై మామిడాకులతో డెకరేట్ చేసుకోవాలి. దానిపైన ఒక కొబ్బరికాయని ఉంచాలి. ఆ కొబ్బరికాయపై గంధం లేదా చందనంతో బొట్టు పెట్టి కుంకుమ కుంకుమ తిలకంగా దిద్దాలి. అమ్మవారి విగ్రహానికి పసుపు, కుంకుమ సమర్పించాలి. అలాగే మనకున్న ఆభరణాలు కూడా అమ్మవారికి వేయాలి. కొత్త దుస్తులతో అమ్మవారిని చక్కగా అలంకరించుకోవాలి. అనంతరం దీపారాధన చేసి పూజ ప్రారంభించడానికి ముందు వినాయకుడిని ప్రార్థించాలి. అంటే ఏ విఘ్నాలు లేకుండా మా పూజని పూర్తి చేయని. అనంతరం వరలక్ష్మి వ్రత కథను చదవాలి. అలాగే లక్ష్మీదేవి మంత్రాలను కూడా పఠించాలి. సో ఇలాంటి మరెన్నో వీడియోల కోసం like, share and subscribe to my channel Mystic Tales by Pooja. Thank you.